అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోని ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో ఉద్యోగుల అవినీతి అక్రమాలపై ఫిర్యాదు చేసేవారి రక్షణకు చర్యలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ఉద్యోగుల అవినీతి అక్రమాలపై ఫిర్యాదు చేసేవారి రక్షణకు చర్యలు. ఇక ఏపీలో ఉద్యోగుల అవినీతి అక్రమాలపై ఫిర్యాదులు చేసేవారికి రక్షణ కల్పించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందుకోసం ఇంటెలిజెన్స్ చీఫ్ మహేష్ చంద్రను నోడల్ అధికారిగా నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఫిర్యాదు చేసే సదరు వ్యక్తులు నోడల్ అధికారిని సంప్రదించాల్సిందిగా ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇక ప్రభుత్వ విభాగాలు, కార్పొరేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థలు, స్థానిక సంస్థలు, ప్రభుత్వ సొసైటీల్లోనే ఉద్యోగుల అవినీతి అక్రమాలపై విజిలెన్స్ కమిషన్కు ఫిర్యాదు చేసేవారికి రక్షణగా ఈ ఆదేశాలు జారీ అయ్యాయి.